పదిహేను బెండకాయలు వస్తే రెండు పిరకల గింజలు వచ్చినాయి. ఎండు బెండకాయలు వస్తే వీటికి నూగు చూసారు ఎట్టుందో సన్నగా. ఈ చేత్తో పట్టుకొని చేయి కడుక్కోకుండా ఏడన్నా పెట్టుకున్నాం అనుకో, వాళ్ళ పని ఖాళీయే. అంత నూగుంది సరిగా సన్నగా, అసలు ఏమో నూగుంది. పదిహేను బెండకాయలు వస్తే రెండు పిరకల గింజలు వచ్చినాయి. ఎండు బెండకాయలు వస్తే వీటికి నూగు చూసారు ఎట్టుందో సన్నగా. ఈ చేత్తో పట్టుకొని చేయి కడుక్కోకుండా ఏడన్నా పెట్టుకున్నాం అనుకో, వాళ్ళ పని ఖాళీయే. అంత నూగుంది సరిగా సన్నగా, అసలు ఏమో నూగుంది.